హలో అండి, నమస్తే. Welcome back to New Golden Properties. ఇప్పుడు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసి మనకు మంగళగిరి ఆ, మంగళగిరిలో మనకు G plus one plus pent house అయితే ఇండివిజువల్ హౌస్ సేల్కి అయితే వచ్చిందండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇది ఫ్రంట్ ఫ్రంట్ ఎలివేషన్ ఫోటో అండి. జీ ప్లస్ వన్ కింద ground two B H K, first floor two B H K అండి. పైన పెంట్ హౌస్ అయితే మనకు రేకుల షెడ్ ఉందండి. ఇది మనకు ఫ్రంట్ ఆఫ్ the road వచ్చేసి ఎయిట్ ఫీట్ రోడ్ అయితే ఉందండి. ఇది ఇప్పుడు మనం జూమ్ చేసి చూస్తే ఇది మెయిన్ రోడ్ అనమాట అండి. రైట్కి వెళ్తే మనకు బస్ స్టాండ్, లెఫ్ట్కి వెళ్తే విజయవాడకి వెళ్ళే రోడ్ అండి. ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకు బ్యాంక్ ఆక్షన్ ద్వారా వచ్చిందండి. ఈ ప్రాపర్టీ అరవై గజాలు కూడా తూర్పు ఫేస్ కలిగిన ఇండివిజువల్ హౌస్ అయితే సేల్కి అయితే ఉంది చెప్పండి. ఈ ప్రైస్ వచ్చేసి ముప్పై మూడు లక్షలు చెప్తున్నారండి. మంగళగిరి బస్ స్టాండ్కి నియర్ బై అండి, వాకబుల్ డిస్టెన్సే, బ్యాంక్ ఆక్షన్ ద్వారా వచ్చిందండి. ఈ ప్రాపర్టీ మీకు నచ్చినట్లయితే కింద ఇచ్చిన మా కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయలేరండి. వన్ డే బిఫోర్ అయితే చేయాలి. ఈ ప్రాపర్టీ అయితే మనకి ఈ నెల పదహారుకే ఆక్షన్ అండి. Thank you.